Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, దేవినేని ఉమాకు చంద్రబాబు నాయుడు క్లారిటీ ఏ పదవి ఇవ్వబోతున్నారంటే అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్తో టైటిల్ పెట్టున్నాను నేను ఈ రోజున. ఎందుకంటే దేవినేని ఉమాకు సంబంధించి ఆయనకి నిజంగా పార్టీలో ఏ పదవి ఇవ్వబోతున్నారు అనే అంశానికి సంబంధించి చాలా రోజులుగా ఇది హాట్ టాపిక్ అవుతూ ఉంది. ఎందుకు హాట్ టాపిక్ అవుతూ ఉంది అంటే, దేవినేని ఉమాకి అటు పార్టీతోని అదేవిధంగా పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడుతోని ఎంతో అసోసియేషన్ ఉంది. కృష్ణా జిల్లా నుంచి చాలామంది నేతలు టీడీపీ ద్వారా రాజకీయ అరంగేట్రం చేశారు, టీడీపీలో ఎదిగారు, అదేవిధంగా టీడీపీ ద్వారా ఎన్నో పదవులు కూడా అనుభవించారు. అయితే దేవినేని ఉమా ఇక్కడ సంథింగ్ డిఫరెంట్ ఫ్రమ్ అదర్స్. నిజంగానే ఒక లాయల్టీ ఉన్న నేతగా చంద్రబాబు నాయుడికి ఆయన పేరు తెచ్చుకోగలిగారు చాలా తక్కువ సమయంలోనే. అలాంటి దేవినేని ఉమా ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్నా ఎలాంటి పదవి లేకుండా సైలెంట్గా ఉండడం, ఈ క్రమంలోనే ఆయన అనుచరులు కూడా ఈ విషయంలో మదన పడతా ఉన్నారు. ఎందుకు పార్టీ అధిష్టానం దేవినేని ఉమా మీద సీత కన్నేసింది అనేది చాలా రోజులుగా జరుగుతున్న చర్చ. దేవినేని ఉమాకి గతంలో ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినట్లే ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఇంకో చర్చ ఆయన అనుచరుల్లోనే, ఆయన సానుభూతి పరుల్లోని. అయితే ఏ విషయంలో చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో క్లారిటీతో ఉన్నారు, ఏ విషయంలో త్వరలోనే దేవినేని ఉమాకి క్లారిటీ ఇవ్వబోతున్నారు అనేది పార్టీ నుంచి వినిపిస్తున్న ఒక మాట. ఇక్కడ ఈ అంశంలోకి వెళ్లే ముందు ఇంకొక చిన్న విషయాన్ని కూడా చెప్పుకోవాలి మనం. ఎప్పుడైనా సరే మన పక్కన ఏదైనా చెడు ఉంటేనే మంచికున్న వాల్యూ ఏంటో తెలుస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు అపోనెంట్గా ఉండడం వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు వాల్యూ ఏంటో తెలుస్తూ ఉంది. అలాగే ఎంతోమంది ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఈరోజు ఇబ్బంది పడుతున్న తీరుతో టీడీపీ దేవినేని ఉమా లాంటి వాళ్ళ వాల్యూ ఏంటో ఈరోజు పైకి వస్తూ ఉంది. ఇది సత్యం, ఇది పార్టీలో జరుగుతున్న చర్చ కూడా ఇది. అయితే అయితే దీంట్లోకి వెళ్లే ముందు ఇక్కడ దేవినేని ఉమాకి ఎలాంటి పదవి ఇవ్వబోతున్నారు, నిజంగానే చంద్రబాబు నాయుడు వైపు నుంచి అలాంటి హామీనే ఉందా అని తెలుసుకునే ముందు గతంలో కొన్ని పరిణామాలు జరిగాయి, వాటిని కూడా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. తన అన్న రమణ మరణం తర్వాత దేవినేని ఉమా బై ఎలక్షన్స్ రూపంలోని ఏదైతే టీడీపీతోనే అసోసియేట్ అయ్యారు, అప్పటి నుంచి కూడా మ్యాక్సిమం అప్రతిహతంగా తన విజయయాత్రను అయితే కొనసాగించారు ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి. గతంలో నందిగామ, ఆ తర్వాత కాన్స్టిట్యున్సీలు మారిన తర్వాత రీషఫ్ల్ అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన మైలవరానికి వచ్చేయడం జరిగింది. Then Mylavaram నుంచి పూర్తి స్థాయిలో రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కూడా గెలిచారు. అయితే పద్నాలుగు కంటే ముందు ఆ రోజు తెలంగాణ అండ్ సమైక్యాంధ్ర ఉద్యమాలు పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా అందరికంటే ముందుగా సమైక్యాంధ్ర కోరుతూ రాజీనామా చేసింది దేవినేని ఉమానే. అప్పట్లో అదొక సెన్సేషన్ అనమాట. తెలంగాణ టీడీపీ నేతలకు కూడా ఆయన టార్గెట్ అయ్యారు ఆ రోజున. ఇక ఆ తర్వాత పద్నాలుగులో చంద్రబాబు నాయుడు పాదయాత్రలో కూడా వస్తున్నా మీకోసం పాదయాత్రలో చాలా కీలక పాత్ర పోషించారు ఆయన దేవినేని ఉమా. ఆ సమయంలోనే చంద్రబాబు నాయుడికి మరింత దగ్గర అయ్యారు ఒక హార్డ్ కోర్ టీడీపీ లీడర్గా. At the same time party అధికారంలోకి వచ్చింది పద్నాలుగులో దేవినేని ఉమాకు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పదవి దక్కింది. అయితే జిల్లా నుంచి కీలక మంత్రిత్వ శాఖ మంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు విషయంలో ఆయన ఆదేశాలను పాటిస్తూనే చాలా ఎఫిషియెంట్గా ఆయన తన శాఖను చాలా సమర్థవంతంగా నిర్వహించారు. పోలవరం పోలవరం విషయంలో సోమవారాన్ని పోలవరంగా మార్చుకుని ఆయన పనిచేసిన విధానం కానీ, అదేవిధంగా పట్టిసీమ తెర మీదకి రావడంలో అలా ఆయన పాత్ర ఎంతైనా ఉంది. ఆ విషయంలో ఆయన పనితీరు విషయంలో కానీ, పార్టీ లాయల్టీ విషయంలో కానీ, చంద్రబాబు నాయుడుతో ఉన్న అసోసియేషన్ విషయంలో కానీ ఎవరికి కూడా ఎలాంటి విమర్శలు ఉండవు, ఉండబోవు కూడా. అయితే అట్ the same time జిల్లాలో ఒక సీనియర్ నేతగా ఉండి, సీనియర్ మంత్రిగా ఉండి ఆయన మిగతా నేతలు ఎవరిని కూడా ప్రోత్సహించలేదు టూ వర్స్ టూ పార్టీ అనేది ఒక విమర్శ ఉంది ఆయన మీద. అందుకే మనం చూస్తే ఆ పార్టీలోంచి బయటకు వచ్చిన వాళ్ళు కొడాలి నాని ఆయన ఎన్నోసార్లు టార్గెట్ చేశారు, ఒక వల్లభనేని వంశీ ఆయన ఎన్నోసార్లు టార్గెట్ చేశారు, ఒక కేశినేని నాని లాంటి వాళ్ళు కూడా ఆయన ఎన్నోసార్లు టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అలా తన పార్టీలోనే తన సొంత వాళ్ళకే, తన సొంత సామాజిక వర్గ వర్గం వాళ్ళకే devineni uma టార్గెట్ అవుతూ వచ్చారు. అంతేకాదు ఇక్కడ వీళ్ళు వీళ్ళంతా టార్గెట్ చేస్తున్నారంటే వీళ్ళెవరూ కూడా ఈరోజు పదవులు అనుభవించి బయటకు వెళ్ళారు వైఎస్ఆర్సీపీలోకి, కానీ పదవి లేకున్నా ఈ రోజున పార్టీతోనే devineni uma అంటిపెట్టుకుని ఉన్నారు. అది మనం అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. అయితే ఇక్కడ నుంచి మొన్నటి ఎన్నికలకు ముందు స్థానికంగా కూడా ఆయన మీద కొంత వ్యతిరేకత వచ్చింది. బొమ్మసాని సుబ్బారావు లాంటి వాళ్ళు టికెట్ మాకే కావాలి అంటూ కూడా అధిష్టానాన్ని కోరడం జరిగింది. ఒక అసమ్మతి అయితే స్టార్ట్ అయింది. ఇలాంటి సందర్భంలోనే అటు వసంత కృష్ణప్రసాద్ కూడా ఏదైతే జోగి రమేష్ కారణంగా సఫకేషన్ ఫీల్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి కారణంగా ఆ పార్టీలోంచి బయటకు వచ్చే ప్రయత్నం జరిగింది. సో వసంత వస్తున్నారు కాబట్టి దేవినేని ఉమాని పక్కన పెట్టాల్సిన సందర్భం పార్టీకి. ఆ రోజు అందరూ కూడా devineni uma పార్టీ మీద తిరగబడతారేమో అనుకున్నారు, కానీ ఆయన చంద్రబాబు నాయుడు పిలిచి మాట్లాడిన తర్వాత చాలా కూల్ అయ్యారు. వసంత వచ్చినా నాకేం అభ్యంతరం లేదంటూ కూడా పూర్తి స్థాయిలో వసంతకి టికెట్ ఇచ్చినా కూడా ఆయన ఆమోదించారు. సో దేవినేని ఉమాకు ఏదో కీలక పదవి ఇస్తాను అన్న విధంగా పార్టీ నుంచి హామీ లభించింది. చంద్రబాబు నాయుడు ప్రకారమే నేను వెళ్తానని చెప్పి కూడా ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, వసంత గెలుపు కోసం పనిచేశారా పనిచేయలేదా అన్న కొంత నెగోషియేషన్ ఉంది, కానీ దాన్ని మనం పక్కన పెడదాం. వసంత ఈ రోజున ఎమ్మెల్యే కావడం జరిగింది. అక్కడ దేవినేని ఉమాకు పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మొదటగా ఆర్టీసీ చైర్మన్ అనుకున్నారు, అది కొనకళ్ళ నారాయణకి వెళ్ళింది. అదేవిధంగా చూస్తే అనేక రకాల ఒక రాజ్యసభ గురించి కూడా చర్చ జరిగింది. మోపిదేవి రిజైన్ చేసినప్పుడు మధ్యలో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారని చర్చ జరిగింది. ఇవన్నీ ఏడాదిన్నర కాలంగా కేవలం చర్చల వరకు మాత్రమే పరిమితం అవుతున్న పరిస్థితి ఉంది. అవి వర్కౌట్ కావట్లేదు అవేమీ కూడా అన్న ఒక అసంతృప్తి ఆయన ఫాలో అవుతున్న ఆయన క్యాడర్లో ఉంది. పార్టీకి లాయల్టీగా ఉంటారు అని ఆయన మీద పేరున్న క్రమంలో సో ఇదే సమయంలో ఆయనకు పదవులు ఎందుకు రావట్లేదు అన్న చర్చ అయితే హాట్ టాపిక్ అవుతుంది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే ఇటీవల చాలా ఏదైతే కృష్ణా జిల్లాకు సంబంధించి ఒక తిరువూరు ఇష్యూ చూసాం, ఒక వసంత వర్సెస్ జోగి అనే ఇష్యూ చూసాం. ఇలాంటి ఇష్యూస్ తెర మీదకి వచ్చిన తర్వాత devineni uma ప్రయారిటీ ఏంటి అనేది పార్టీలో తెలుస్తూ ఉంది. అందుకే ఇక devineni uma లాంటి వాళ్ళని పక్కన పెట్టడం కరెక్ట్ కాదనే నిర్ణయానికి పార్టీ అధిష్టానం కూడా వచ్చినట్టు ఒక చర్చ అయితే ఉంది. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు దేవినేని ఉమాని పిలిపించుకోబోతా ఉన్నారు. దేవినేని ఉమాకు మ్యాక్సిమం రాజ్యసభ ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది అనేది ఒక చర్చ. ఎందుకంటే ఈరోజు త్వరలోనే వైఎస్ఆర్సీపీ నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యులు పదవీ కాలాన్ని పూర్తి చేసుకోబోతున్నాయి. అంటే ఆ మూడు రాజ్యసభ స్థానాలు నెంబర్ గేమ్ దృష్ట్యా టీడీపీ ఖాతాలోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకే ఆ మూడిట్లో ఒకటి దేవినేని ఉమాకి ఇవ్వబోతున్నారు అనేది చాలా సీరియస్గా నడుస్తున్న చర్చ. ఎందుకంటే ఎమ్మెల్యే ఆల్రెడీ మంత్రిగా చేస్తున్న వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్సీ ఇవ్వాలన్నా కూడా అదొక నెగోషియేషన్ అవుతుంది. అందుకే దేవినేని ఉమాకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్యసభ కేటాయించబోతున్నారు అనేది ఆ పార్టీ నుంచి వస్తున్న ఒక లీక్గా చెప్పాలి. మొత్తానికి మరి దేవినేని ఉమాని కన్విన్స్ చేసే విషయంలో చంద్రబాబు నాయుడు ఇనిషియేట్ తీసుకోబోతున్నారనేది మనకున్న సమాచారం. మొత్తానికైతే మాత్రం నిజంగానే దేవినేనికి ఈ సమయంలోనైనా పదవి దక్కుతుందా, లేకుంటే ఇలాగే ఆయన్ని సైలెంట్గా ఉంచే ప్రయత్నం చేస్తారా అన్నది మనం వేచి చూడాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.